అప్పుడే అశ్విని మొబైల్ రింగ్ అవుతుంది. అరే, తనెందుకు కాల్ చేస్తున్నట్టు? స్క్రీన్ మీద జాన్ అని రాసుంటుంది.
ఏమైంది బేబీ, ఏం చూస్తున్నావు?
అదేమీ లేదు, నా భర్త కాల్ చేస్తున్నాడు.
అయితే లిఫ్ట్ చెయ్యి. పాపం ఏం చెప్పాలనుకుంటున్నాడో ఏమో.
ఎంతో కష్టపడి తన బారి నుండి బయటపడ్డాను. ఇప్పుడు నాకు తన గొంతు కూడా విసుగ్గానే ఉంటుంది. ఆ మాట చెప్పి ఇద్దరూ కలిసి నవ్వుకుంటారు. ఇద్దరూ చాలాసేపటి వరకు ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత అక్కడ్నుంచి బయలుదేరతారు. కార్ పార్కింగ్ నుంచి బయలుదేరిన తర్వాత అప్పుడే
ఓ my God,
ఎంతో అందమైన ఒక అమ్మాయి వాళ్ల బండి ఎదురుగా వస్తుంది. తను నర్తకులు వేసుకున్న బట్టలు వేసుకుంటుంది. తన పూర్తి శరీరం నగలతో నిండి ఉంటుంది. తను చాలా ఆకర్షితురాలిగా ఉంటుంది. అర్జున్ తన కళ్లనప్పగించి తననే చూస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి కొన్ని క్షణాల తర్వాత తనని చూస్తుంది. ఆ తర్వాత ఒకవైపు వెళ్ళిపోతుంది.
ఎంత బావుందో అందాల రాశి.
ఆ మాట విని అశ్విని విసిగిపోయి కార్లోంచి దిగిపోతుంది. వెళ్ళు, నీ అందాల రాసి వెనకే వెళ్ళు. తను విసుక్కుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కాని అర్జున్ ఆలోచనలో ఇప్పటికీ ఆ అందమైన అమ్మాయి చక్కటి రూపమే మెదులుతూ ఉంది. తను యాక్సిలరేటర్ నొక్కుతాడు. కార్ని ముందుకు పోనిస్తాడు. అప్పుడే తను చూసేసరికి ఆ అమ్మాయి బ్యాక్ సీట్లో కూర్చుని ఉంటుంది.
అరే నువ్వా?
ఆ అమ్మాయి తనని చూసి నవ్వుతూ ఉంటుంది. తను అర్జున్ని వెనక సీట్లోకి లాగుతుంది. అర్జున్ కూడా తనని కౌగిట్లోకి తీసుకుంటాడు. అర్జున్ మనసు ప్రస్తుతం ఊవిళ్ళూరుతూ ఉంటుంది.
నీ పేరేంటి? అసలు ఎవరు నువ్వు?
అప్సరా. అర్జున్ నవ్వుతాడు. తను గట్టిగా ఆమెను హత్తుకుంటాడు. అంతలో అప్సర గోళ్లు పొడవుగా అవుతాయి. అవి అర్జున్ నడుంలోకి గుచ్చుకుంటాయి. తన అరుపు బయటికి వస్తుంది. మూడు నెలల ముందు, రాహుల్, నేను నిన్ను తప్పించి ఇంకెవ్వర్నీ పెళ్లి చేసుకోలేను. వీళ్లు నన్ను చాలా విసిగించేస్తున్నారు. భోజనం పెట్టట్లేదు, నీళ్లు ఇవ్వట్లేదు. వీళ్ళు మా అమ్మా నాన్నలే కాదేమో.
అశ్విని చూడు, ఇప్పుడు నేనేమీ చేయలేను. మనం ఇప్పుడు పారిపోవడం కూడా కుదరదు. నా కండిషన్ అయితే ప్రస్తుతానికి అలా లేదు.
నేను నీతో చిన్న గుడిసెలో కూడా ఉండగలను. నాకు నీ నుండి ఏమీ అక్కర్లేదు. నీ కండిషన్ ఎలా ఉన్నా సరే దాని గురించి నాకు అనవసరం. నువ్వు లేకుండా నేను ఉండలేనంతే.
ఈ నెల పూర్తవ్వాల్సిన పనిని పూర్తి కానివ్వు. ఆ తర్వాత పేమెంట్ రాగానే మనం వెళ్ళిపోదాం.
అశ్విని ఇంకా రాహుల్ కుటుంబ సభ్యులు వాళ్ళిద్దర్నీ ఇష్టపడలేదు. కాని ఎప్పుడైతే వాళ్లు పారిపోవాలని నిర్ణయించుకుంటారో అప్పుడు వాళ్ల ఇంట్లో వాళ్లు ఒప్పుకోవాల్సొచ్చింది. ఇప్పుడు వాళ్లకి పెళ్లి జరిగింది. వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా ఉంటున్నారు.
డియర్, ఈ దీపావళికి మనిద్దరం ఢిల్లీ వెళ్దాం. అక్కడ చాలా బావుంటుంది.
డియర్, పెళ్ళి, ఆ తర్వాత హనీమూన్. నా పనులన్నీ డిలే అయిపోయాయి. ముందు పని పూర్తి చేయాలి. నేనెంత పని అయితే చేస్తానో నా దగ్గర అంత డబ్బులు ఎక్కువగా ఉంటాయి. అప్పుడే మనం మన మొదటి దీపావళిని చక్కగా జరుపుకోగలం. కానీ వేరే ఊరికి వెళ్ళడం అయితే కుదరదు.
సరే, నువ్వు పని చేసుకో, నేను పడుకుంటాను. పెళ్లి కారణంగా రాహుల్ పనులు ఏవైతే ఆగిపోయున్నాయో తను వాటిని పూర్తి చేయాలని అనుకుంటాడు. అయినా సరే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు జరుగుతూ ఉండేవి. అలాగే ఒకరోజు గొడవ చాలా పెద్దదైపోతుంది. నేను వెళ్తున్నాను. నీ కండిషన్ బాగైన తర్వాత నువ్వెక్కువ డబ్బు సంపాదించాక అప్పుడు నాకు చెప్పు.
నువ్వెక్కడికి వెళ్తున్నావు? నువ్వు నాతో ఏ మాటలైతే చెప్పావో అవన్నీ నీకు గుర్తులేవా?
అవును అన్నాను. నీతో నేను గుడిసెలో కూడా ఉంటాను అన్నాను. కాని అదే నేను చేసిన అతిపెద్ద తప్పు. ఆ మాట చెప్పి అశ్విని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
నేను తన కోసం నా తాహతకు మించి ఎన్నో చేశాను. అయినా సరే తన ఒక క్షణంలో అన్నిటినీ తెంచుకొని వెళ్ళిపోతుంది.
చాలా రోజులు గడిచాయి. అశ్విని ప్రశాంతంగా తన అమ్మా నాన్నలతో కలిసి ఉంటుంది. అక్కడ మరొక వైపు రాహుల్ పరిస్థితి దారుణంగా మారుతుంది.
అసలు నీకేమైంది రాహుల్? ఏ ప్రాజెక్ట్నైతే నువ్వు ఒక్క రోజులో మాత్రమే పూర్తి చేసేవాడివో ఇప్పుడు దానికి నాలుగు రోజులు పడుతుంది. అసలు ఏమైంది నీకు? సార్, నన్నేం చెప్పమంటారు మీకు? ఇప్పుడు నా బుర్ర ఇంతకు ముందులాగా పనిచేయడం లేదు. అశ్విని వదిలి వెళ్ళిపోయినప్పటి నుంచి. ఇలా చూడు, అది నీ పర్సనల్ ప్రాబ్లం. నాకైతే నా పని కంప్లీట్ అవ్వాల్సిందే. దానిని నువ్వే చేయగలవు.
రాహుల్ అశ్వినికి చాలాసార్లు కాల్ చేశాడు. కాని అశ్విని తనతో మాట్లాడనే లేదు. తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. రాత్రుళ్ళు అటూ ఇటూ తిరుగుతుండేవాడు. అలాగే ఒకరోజు రాత్రి తిరిగి తిరిగి శ్మశానంలోకి వెళ్ళిపోతాడు.
తని ఒట్టి అబద్ధాలు కోరు, చాలా పెద్ద మోసగత్తె. డబ్బులున్నంతవరకు నాతోనే ఉంది. ఇప్పుడు కొంచెం బాధ్యత వచ్చేసరికి పారిపోయింది. నువ్వొచ్చి ఇలా కూర్చో నాయనా. బాబాగారు, మీ దగ్గర కూర్చుంటే నాకు ఏం లాభం కలుగుతుంది? కలుగుతుంది బాబు, తప్పకుండా కలుగుతుంది. నువ్వు గనక నేను చెప్పినట్లు చేస్తే నువ్వు దేన్నైనా సరే దక్కించుకోవచ్చు.
రాహుల్ ఆ బాబాగారి దగ్గర కూర్చుంటాడు. తను మాట్లాడ్డం మొదలు పెడతారు.
నేను నీకు ఒక సిద్ధి గురించి చెప్తాను. ఇరవై రెండు రాత్రులు చేస్తే చాలు. కానీ దాన్ని గనక నువ్వు సిద్ధించుకుంటే అప్పుడు నీ జీవితమంతా మారిపోతుంది.
బాబా రాహుల్కి చాలాసేపు ఒక సిద్ధి గురించి చెప్తారు. మరుసటి రోజు రాహుల్ ఒక మర్రి చెట్టు కింద కూర్చుంటాడు. విధి విధానాన్ని మొదలు పెడతాడు. తను మంత్రాలను ఉచ్చరిస్తాడు. మధ్య మధ్యలో హోమగుండంలో ఆహుతినిస్తాడు.
దేవి అప్సరా ప్రకటం, దేవి అప్సరా ప్రకటం.
తను ఆపకుండా ఇదే మంత్రాన్ని ఉదయం ఐదు గంటల వరకు జపిస్తూనే ఉంటాడు.
ఇప్పుడు నా పెదాలు కూడా ఎండిపోయాయి. చాలా దాహంగా ఉంది నాకు.
తను పూర్తిగా రెండు లీటర్ల బాటిల్ ఖాళీ చేస్తాడు. తర్వాత ఇంటికి వెళ్తాడు. అలాగే ప్రతిరోజు రాత్రి విధిని పూర్తి చేస్తాడు. ఇక ఇప్పుడిది ఇరవై ఒకటవ రాత్రి.
ఇన్ని రాత్రులు గడిచాయి. గురువుగారు ఏమని చెప్పారంటే ఇవాళ రాత్రి నేను ఖచ్చితంగా అనుభూతి చెందుతానని. కానీ అలాంటిదేం అనిపించడం లేదు.
అది సుమారుగా మూడు గంటల సమయం అవుతుంది. నిశ్శబ్దాన్ని చీరుకుంటూ తనకి ఎవరివో గుసగుసలు వినిపిస్తుంటాయి.
వెళ్ళిపో ఇక్కడి నుంచి, నీకిక్కడ ఏమీ కూడా దక్కబోదు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అప్సరాన్ని దక్కించుకుని తీరుతాను. ఒకవేళ అదే నిజమైతే విను, ఇవాళ ఉదయం నువ్వు విధిని పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళేటప్పుడు వెళ్లే దారిలో నీకు ఎవరైతే మొదటి వ్యక్తి కనిపిస్తారో నువ్వు ఆ క్షణమే తన తలను తన శరీరం నుండి వేరు చేయాలి. సరే, నేను చేస్తాను, అలాగే చేస్తాను.
రాహుల్ ఆ రోజు రాత్రి కూడా విధిని పూర్తి చేస్తాడు. ఆ తర్వాత ఇంటికి బయలుదేరతాడు. తన భుజానికి ఒక జోలి తగిలించుకుంటాడు. తను నెమ్మది నెమ్మదిగా ముందడుగు వేస్తూ ఉంటాడు. అన్నయ్యా, నన్ను కాపాడన్నయ్యా!
అరే, ఇది మున్ని గొంతులాగుందే.
తను వెనక్కి తిరిగి చూస్తాడు. తన చిట్టి చెల్లెలు మున్ని ఊబిలోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది.
మున్ని,
తను వెంటనే పరిగెడతాడు. మున్ని చేతిని పట్టుకుంటాడు. తను తన బలాన్నుపయోగించి మున్నిని పైకి లాగుతాడు.
నువ్వు బానే ఉన్నావు కదా?
అవునన్నయ్యా, బానే ఉన్నాను. అప్పుడే తనకు ఆలోచన వస్తుంది. మున్ని ఢిల్లీలో వాళ్ళ అమ్మతో పాటు ఉంది. మరి ఇక్కడికున్నట్టుండి ఎలా వచ్చింది? అప్పుడు తన చెవుల్లో ఆ మాటలు వినిపిస్తాయి.
రేపు ఉదయం నువ్వు విధి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు మీకు మొదటి వ్యక్తి ఎవరు కనిపిస్తారో వాళ్ళ తలను వాళ్ళ శరీరం నుండి వేరు చేయాలి.
అతను మున్ని వైపు చూస్తాడు. తన మీద జాలి కలుగుతుంది. కాని అప్పుడే తనకెప్పుడైతే భార్య చేసిన మోసం గుర్తొస్తుందో అప్పుడు తన రక్తం మరిగిపోతుంది. తను తన సంచిలో నుంచి కత్తిని తీస్తాడు. మున్ని తలను నరికేస్తాడు. పీక కోసిన శబ్దం వస్తుంది. రాహుల్ మొహమంతా కూడా రక్తపు మరకలు చిందుతాయి. తను గట్టిగా ఊపిరి తీసుకుంటాడు. అప్పుడే తనకి ఆ గుసగుస మళ్లీ వినిపిస్తుంది.
మంచి పనిచేశావు. ఈ పరీక్షలో నువ్వు విజయం సాధించావు. ఏ మనిషి అయితే తన ఒక్కగానొక్క చెల్లెల్ని అప్సరా కోసం చంపగలిగాడో తన కోసం అప్సరా భూమి మీదకు రావాల్సిందే. ఇక నువ్వు కేవలం ఒక్క రాత్రి విధిని పూర్తి చేయాలి.
రాహుల్ మొహంలో చిరునవ్వు కనిపిస్తుంది. తను ఇంటికి తిరిగి వెళ్తాడు. తను పడుకోబోతుంటాడు. అప్పుడే తన ఫోన్ రింగ్ అవుతుంది.
అరే, అశ్విని కాల్ చేస్తుంది. హలో,
చెప్పు.
తన గొంతు విన్న తర్వాత రాహుల్ కోపం పూర్తిగా మాయమైపోతుంది.
అశ్విని, నువ్వు అక్కడెందుకున్నావు? నువ్వు ఎలాగైతే వెళ్ళావో అలాగే అక్కడి నుంచి తిరిగి రావచ్చు కదా. నువ్వు నాకు చాలా గుర్తొస్తున్నావు. పెళ్ళైన తర్వాత ఇది మన మొదటి దీపావళి.
నిజానికి నాకైతే రావాలని అస్సలు లేదు. కానీ నువ్వు నీ తప్పుని తెలుసుకున్నావు కాబట్టి నేనొస్తాను. అది విన్న తర్వాత రాహుల్ తన చెవులను నమ్మలేకపోతాడు. తన సంతోషానికి అసలు ఆనకట్టలే ఉండవు.
I love you dear, I really love you.
I love you too my dear. Rahul కాసేపట్లో అశ్విని వాళ్ళింటికి చేరుకుంటాడు. అశ్విని ముందుగానే సూట్కేస్తో సిద్ధంగా ఉంటుంది. రాహుల్ తనని బైక్ మీద ఎక్కించుకుంటాడు. తనని ఇంటికి తీసుకొస్తాడు. అశ్విని ఇంటికి తిరిగొచ్చేసింది. అందుకే తనకి ఆఖరి రాత్రి విధి పట్ల ఏమాత్రం దృష్టి లేదు. రాహుల్ దగ్గర డబ్బులు తక్కువగా ఉన్నప్పటికీ తను అశ్వినిని ఢిల్లీకి తీసుకువెళ్తాడు. అక్కడ రోజంతా తిరిగి తిరిగి వస్తారు.
సరే, ఇక ఇంటికి వెళ్దాం పద.
ఇప్పుడే కాదు, ఇప్పుడు నా క్లబ్కు వెళ్లాలనుంది.
అశ్విని, ఇక చాలు. చూడు, ఇప్పుడు ఇంకా తిరగడానికి నా దగ్గర సమయం లేదు, డబ్బులు కూడా లేవు.
నీ దగ్గర డబ్బులు లేనప్పుడు నన్ను పిలవాలని ఎందుకంతలా తప్పించావు?
నీ కోరికలు తీర్చడానికి నేను డబ్బులు ఖర్చు పెట్టినప్పుడే నువ్వు నాతో పాటుంటావా? నేను నీకోసం ఏమైనా తక్కువ ఖర్చు పెట్టానా? క్లబ్కు వెళ్ళకూడదు అని అన్నాను, దానికి ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు?
చాలా అయిపోయింది, నేను నీతో వాదించాలనుకోవట్లేదు. తను బ్యాగ్ తీసుకుంటుంది. అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ కోపానికి ఆనకట్టలు ఉండవు.
యో!
తను వెంటనే శ్మశానానికి చేరుకుంటాడు. హోమగుండం ముందు కూర్చుంటాడు.
నన్ను క్షమించు అప్సరా, నిన్న నేను రాలేదు, నన్ను క్షమించు. నువ్వు తనకు చాలా కోపం తెప్పించావు. నువ్వు ఇప్పుడు అంత సులభంగా తనని సిద్ధించుకోలేవు. చాలా కష్టపడాల్సి వస్తుంది. నేను సిద్ధంగా ఉన్నాను, ఎంత కష్టపడాల్సి వచ్చినా సరే.
తను హోమగుండం ముందు కూర్చుంటాడు. అంతలో నాలుగు కాకులొచ్చి తన చుట్టూ తిరగటం మొదలు పెడతాయి. వాటి ముక్కుతో తన బట్టలు చించటం మొదలు పెడతాయి. కొద్దిసేపట్లోనే షర్ట్ చిరిగిపోతుంది. చాలా గాయాలు తన శరీరం మీద ఏర్పడతాయి.
ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో, లేదంటే నువ్వు చనిపోతావు. నాకు చావు గురించి భయం లేదు, నేను చచ్చినా పర్వాలేదు. కానీ నేను అప్సరను సిద్ధించుకోకుండా నేను ఇక్కడి నుంచి కదలను.
తనకి పగ తీర్చుకోవాలనే ఆలోచన ఉంటుంది. అందుకే ఉన్న చోటు నుంచి కదలడం లేదు. తను పుస్తకాన్ని తీసుకుని మంత్రాలు చదవటం మొదలు పెడతాడు. ఇప్పుడు అన్ని వైపుల నుంచి తనకి భయంకరమైన నవ్వులు వినిపిస్తూ ఉంటాయి. కాని తను తనున్న చోటి నుంచి అస్సలు కదల్లేదు.
ఇతను ఇవాళ చస్తాడు, చస్తాడు.
అప్సరాదేవి ప్రత్యక్షమవ్వు, అప్సరాదేవి ప్రత్యక్షమవ్వు, అప్సరాదేవి ప్రత్యక్షమవ్వు.
హోమగుండంలో నిప్పు ఎక్కువ అవుతుంది. అప్పుడే ఒక పేలుడు సంభవిస్తుంది. ఎప్పుడైతే పొగ తొలగిపోతుందో అప్పుడు తన ముందు అందానికి ప్రత్యక్ష సాక్ష్యంగా అప్సర నిలబడి ఉంటుంది. తనని చూసి కొన్ని క్షణాలకు రాహుల్ కూడా ముగ్ధుడవుతాడు. కాని అతను తన భావోద్వేగాలను అదుపు చేసుకుంటాడు.
నేను అప్సరను సిద్ధించుకున్నాను, నేను అప్సరను సిద్ధించుకున్నాను. <laughs> అశ్విని, ఇప్పుడు నేను నీ లెక్కను సరిచేస్తాను. నువ్వు నన్ను ఏ విధంగా అయితే మోసం చేశావో దానికి నీ మీద నేను పగ తీర్చుకుంటాను. <laughs>